సో కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయాలు అయితే ప్రకటించింది. కేంద్ర క్యాబినెట్ తీసుకున్న కీలక నిర్ణయాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా రైల్వే ఉద్యోగులకు 78 రోజులు బోనస్ అయితే ప్రకటించారన్నమాట. 11.72 లక్షల మందికి 2028 కోట్లు అయితే చెల్లింపు చేయబోతున్నారు. ఇక 1,00,000 కోట్లతో 2 వ్యవసాయ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. రైల్వే ఉద్యోగులకు ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది బోనస్. ఇక నెక్స్ట్ ఇది మనకి ప్రధానమంత్రి గారి అధ్యక్షతన జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ అంశాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ముఖ్యంగా ఇందులో చూసుకున్నట్లయితే వంట నూనెల దిగుబడికి ఊతం ఇచ్చేందుకు దేశీ ఉత్పత్తిని పెంపొందించి స్వయం సమృద్ధి సాధించేలా వివిధ చర్యలు చేపట్టడానికి వంట నూనెలు, నూనె గింజలు జాతీయ మిషన్ను కోసం 10,103 కోట్లతో పెట్టుబడి పెట్టడానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. 2024-25 నుంచి 2030-31 మధ్య 7 ఏళ్ల పాటు ఈ మిషన్ అమల్లో ఉంటుంది. 2022-23లో 3.90 కోట్ల టన్నులుగా ఉన్న నూనె గింజల ఉత్పత్తి 30-31 నాటికి 6.97 కోట్ల టన్నులకు పెంచాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇక ఆహార భద్రత, వ్యవసాయ అభివృద్ధి చూసుకుంటే సుస్థిర వ్యవసాయము, ఆహార భద్రత సాధించడానికి ప్రధానమంత్రి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, ఇక్కడ కృషోన్నతి యోజన 2 పథకాలు అన్నమాట. పథకాల కింద 1,00,000 కోట్లు ఖర్చు చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక మరాఠా, బెంగాలీ, అస్సామీ భాషలకు గుర్తింపు అయితే ఇవ్వడం జరిగింది. బెంగాలీ, మరాఠీ, అస్సామీ, పాలీ, ప్రాకృత భాషలను ప్రాచీన భాషలుగా గుర్తిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక చెన్నై మెట్రో రైలు రెండో దశకు కేబినెట్ ఆమోదం కూడా తెలిపిందనమాట. అక్కడ రెండో దశలో మెట్రో అయితే చేస్తున్నారు. అక్కడ 119 కిలోమీటర్ల మేర దీన్ని చేపట్టేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ ప్రాజెక్టు కింద 3 కారిడార్లుగా మొత్తం 128 స్టేషన్లు అయితే నిర్మిస్తూ ఉన్నారు. సో ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.